చైనాలోని తూర్పు ప్రావిన్స్ షాన్డాంగ్ అనే ప్రాంతంలో ఒక కెమికల్ ఫ్యాక్టరీలో చాలా పెద్ద పేలుడు సంభవించింది. ఆ పేలుడు గురించి అక్కడ స్థానిక మీడియా కూడా వెల్లడించింది. కానీ చైనా మాత్రం ఇప్పటి వరకు ఆ మృతుల సంఖ్య బయటికి తెలియకూడదని మీడియా కూడా చెప్పకుండా జాగ్రత్త పడుతుంది. అయితే వెంటనే రంగంలోకి దిగినటువంటి రెస్క్యూ బృందాలు సహాయక చర్యలు చేపట్టినట్లు తెలిపింది. ప్రాణ నష్ట వివరాలు మాత్రం తెలియరాలేదు. ఆ ప్రాంతంలో వందల అడుగుల ఎత్తులో దట్టమైన పొగ వ్యాపించినట్లు సమాచారం. ఈ పేలుడు దాటికి కిలోమీటర్ల దూరంలో ఉన్న ఇళ్ల కిటికీ అద్దాలు పగిలిపోయినట్లు తెలుస్తోంది. ప్రమాద ఘటన నేపథ్యంలో 232 మంది అగ్నిమాపక సిబ్బందితో పాటు రక్షణ చర్యల్లో భాగంగా వైద్య నిపుణులు పలు ప్రత్యేక బృందాలను అక్కడికి పంపించినట్లు ఎమర్జెన్సీ మేనేజ్మెంట్ మంత్రిత్వ శాఖ వెల్లడించింది. వీఫాంగ్ నగరంలోని ఇండస్ట్రియల్ పార్కులో ఉన్న షాన్డాంగ్ యుడావో రసాయన పరిశ్రమలో ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్లు తెలుస్తోంది. ఈ కంపెనీలో దాదాపు 500 మంది కార్మికులు పనిచేస్తున్నట్లు స్థానిక మీడియా అయితే వెల్లడించింది. అంటే చైనా బార్డర్లో చనిపోయినటువంటి సైనికుల గురించి చెప్పదు, అంటే తన ఇది పోతుందని. అలాగే ఎక్కడైనా ప్రాణ నష్టం వచ్చినా సరే 1000 మంది చనిపోతే 500 మంది, 500 మంది చనిపోతే 100 మంది అన్నట్లుగా చెప్తుంటుంది అనమాట. అంటే తన పరువు పోతుందేమో, తన ఇది తగ్గిపోతుందేమో అన్న విధంగా చైనా ప్రవర్తిస్తూ ఉంటుంది. ఇలా చెప్పడం వల్ల జరిగే నష్టమేం లేదు. కాకపోతే చైనా, పాకిస్తాన్ ఈ రెండు ఒకటే బుద్ధి. ఎంతమంది చనిపోయినా కూడా వాటిని తక్కువ చేసి చూపించడం అనేది వీటికి బాగా అలవాటు అన్నమాట.